బేసిక్గా కొన్ని అనివార్యమైన కారణాల వల్ల అమ్మాయిలంటే నాకు పడదు సార్. లవ్ అంటే నాన్ సెన్స్ అని ఫీల్ అయ్యేవాడిని. అలాంటిది మీ డాటర్ ఇంట్రడక్షన్తో నా క్యారెక్టర్ మొత్తం టర్న్ అయిపోయింది. I love you.
ఏంద్రమే నీ క్యారెక్టర్ ఇంత కన్ఫ్యూజన్ ఉంది?
ఒక్కసారి నాది అనుకుంటే దానికోసం ప్రాణం ఇస్తా, జాన్ దేదుంగా. అది నా క్యారెక్టరైజేషన్. పద్ధతిగా ప్రయత్నిస్తే ఏ అమ్మాయినా పడాల్సిందే కదండి. హే, కైసా హే?
ఒక్క మాట మీద నిలబడవేంట్రా?
ఎవడైనా కాళ్ళ మీద నిలబడతాడు కానీ మాట మీద నిలబడటం ఏంట్రా?
నా కూతురి ప్రేమ వాడి పాలిట చావురా.
నీ ప్రేమ నన్ను చావనివ్వదే.
పిల్లడు అదుర్స్, నీ పిల్లుడు అదుర్స్, ప్రేమ చల్లుడు అదుర్స్, మా నాన్నకి అల్లుడు అదుర్స్.
ఓపెనింగ్ బాగుందిరా, ఇంకెందుకు లేటు, యాక్షన్ షురూ చేయి.
సీనుగాడు నా ఫ్రెండ్. యాక్షన్ సీక్వెన్స్ లో వీడి సపరేట్ ట్రెండ్. ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ లేవమ్మా.
వాడంటే భూతాలకి దయ్యాలకి సుస్సు. ఫిమేల్ అన్నారు,
మెయిల్ వచ్చింది. మొదటి దెబ్బ మనం కొట్టకూడదు. ఒకవేళ కొడితే రెండో దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉండకూడదు.
రాక రాక ఇంటికొస్తే మర్యాదలు లేవేంట్రా?
చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ నుంచి చిల్డ్ బ్లడ్ బాటిల్ ఏమైనా తెప్పేమంటారా?
దెయ్యంతోనే కామెడీనా?